కేశినేని నాని విజయవాడలోనే కాదు, తెలుగుదేశం పార్టీలోనూ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన నేత అని చెప్పాలి. ప్రస్తుతం ఆయన తర్వాత మొన్న ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలోకి వచ్చేసారు. ఆయన వైసీపీలో చేరారు కానీ ఓటమి పాలయ్యారు. తాజాగా ఆయన మళ్ళీ టీడీపీ వైపు మనసు మళ్ళిందా అనే ప్రచారం జరుగుతుంది. బాబు గారి మీద తాజాగా ఆయన పొగడ్తలతో కురిపించిన ట్వీట్ ఏదైతే ఉందో ఏంటి అంటే, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఒక రకంగా ఇటువంటి ట్వీట్లు చేసినప్పుడు నాని గారు గతంలో కూడా చేసేవారు, బాగా హైలైట్ అవుతూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు పార్టీలో లేరు, ఆయన టీడీపీలో లేరు, వైసీపీలోకి వచ్చేసారు. అయినా సరే Chandrababu నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఆయన అప్పట్లో బాబు గారితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. డెబ్బై ఐదో వసంతంలోకి అడుగుపెడుతున్న Chandrababu ప్రజా జీవితంలో సుదీర్ఘ ప్రయాణాన్ని దశాబ్దాల రాజకీయ నాయకత్వం, పాలన అలాగే ప్రజాసేవకు సూచించిన సూచిస్తుంది అని నాని తెలపడం, ఒక నిర్దిష్ట దశలో ఆ ప్రయాణంలో భాగమయ్యే అవకాశం తనకు లభించడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఆ అనుభవాన్ని తాను అంగీకరిస్తున్నట్లు కూడా నాని తెలిపారు. మీకు మంచి ఆరోగ్యం, నిరంతరం బలం, ప్రజా జీవితంలో సేవలో మరిన్ని ఏళ్లు చురుగ్గా ఉండాలి అని కోరుకుంటున్నానంటూ నాని ఒక పోస్ట్ చేశారు. నాని ఫేస్బుక్ పోస్ట్పై ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతుంది. గత ఎన్నికల ముందు తొందరపాటుతో చేసిన పొరపాటునే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారా అనేది ఒక చర్చ. కేశినేని నాని టీడీపీలో రీఎంట్రీకి ఆయన సోదరుడు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అడ్డుపుల్ల వేస్తున్నారు అనే ప్రచారం. ఏదేమైనా నాని అనుకుంటే, తలుచుకుంటే, రావాలనుకుంటే నేరుగా బాబు గారితో కూర్చొని మాట్లాడుకుని రాగలుగుతారు. కాకపోతే ఇప్పుడు ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా? నాని మనసు మళ్ళీ సైకిల్ ఎక్కడానికి సిద్ధమవుతుందా చూడాలి.